జనం జనం జనం, ఎటు చూసినా భక్తజనం. సింహగిరి కొండ చుట్టూ 32 కిలోమీటర్ల పొడవునా ఉధృతంగా ప్రవహించే ప్రవాహంలా లక్షలాది మంది భక్తులు గిరి ప్రదక్షిణలో నడుస్తూ కనిపించారు. గతంలో ఎన్నడూ కని విని ఎరుగని రీతిలో అంచనాలకు మించి భక్తులు తరలిరావడంతో సింహాచలం భక్తజనంతో కిక్కిరిసిపోయింది. ఆంధ్రప్రదేశ్లో ప్రముఖ పుణ్యక్షేత్రంగా విశిష్టతను సంతరించుకున్న శ్రీ వరాహ లక్ష్మీనరసింహస్వామి వారి గిరి ప్రదక్షిణ ఆషాఢ పౌర్ణమి ముందు రోజు దేవస్థానం నిర్వహించడం ఆనవాయితీ. దీనిలో భాగంగా తెల్లవారుజాము నుంచే భక్తులు సింహగిరి తొలిపావంచా వద్ద కొబ్బరికాయ కొట్టి నడక ప్రారంభించారు. విశాఖ నగరంతో పాటు ఉత్తరాంధ్ర, ఒడిశా రాష్ట్రం నుంచి సైతం భక్తులు తండోపతండాలుగా తరలివచ్చి సింహాద్రి అప్పన్నకు నమస్కరించి గిరి ప్రదక్షిణలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన శ్రీ వరాహ లక్ష్మీనరసింహస్వామి పుష్పరథం భక్తుల హర్షధ్వానాల మధ్య అంగరంగ వైభవంగా కదిలింది. మాజీ కేంద్ర మంత్రి, ఆలయ అనువంశిక ధర్మకర్త పూసపాటి అశోక్ గజపతిరాజు జెండా ఊపి రథాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో స్థానిక ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు, ఆలయ కార్యనిర్వహణాధికారి ఎస్ శ్రీనివాసమూర్తి, ఆలయ స్థానాచార్యులు డాక్టర్ టిపి రాజగోపాలాచార్యులు భాగస్వాములయ్యారు. తొలుత ఆలయ స్థానాచార్యులు స్వామికి ప్రత్యేక పూజలు నిర్వహించి పుష్పరథాన్ని ప్రారంభించారు. రథం వెంట ఉప్పెనలా భక్తులు లక్షల సంఖ్యలో పాల్గొని గోవిందనామ స్మరణ చేస్తూ ముందుకు కదిలారు. కాలినడకన వచ్చే భక్తులకు ఆరిలోవ హెల్త్ జోన్లో గల రెయిన్బో చిల్డ్రన్స్ హాస్పిటల్ వారు ఉచితంగా హల్వా, మంచినీటి బాటిల్స్ అందించడమే కాకుండా భక్తులకు బీపీ పరీక్షలు నిర్వహించడం విశేషం. అలాగే స్టీల్ ప్లాంటు, ఏపీ ఈపీడీసీఎల్, జీవీఎంసీ తదితర ఎన్నో సంస్థలు భక్తులకు ఉచితంగా ఆహార పానీయాలు అందించారు.
సింహాచలము మహాపుణ్యక్షేత్రము, సింహాచలము మహా పుణ్యక్షేత్రము, శ్రీవరాహ నరసింహుని దివ్యధామము, సింహాచలము మహాపుణ్యక్షేత్రము. ప్రహ్లాదుడు వేడగా శ్రీహరి కరుణించగా, ప్రహ్లాదుడు వేడగా శ్రీహరి కరుణించగా, నరమృగముల రూపుగా, నరమృగముల రూపుగా, యుగ యుగాల వేల్పుగా, ఆశ్రితులను కావగా వెలసిన హరి నిలయము సింహాచలము మహాపుణ్యక్షేత్రము. ఏ నోటను విన్నా అప్పన్న నామమే. హరిహరి నారాయణ ఆది నారాయణ కరుణించి మమ్మేలు కమలలోచనుడా. హరిహరి నారాయణ ఆది నారాయణ కరుణించి మమ్మేలు కమలలోచనుడా. హరిహరి నారాయణ ఆది నారాయణ కరుణించి మమ్మేలు కమలలోచనుడా. ఏ చోటను కన్నా భక్తుల సందోహమే, ఏ నోటను విన్నా హరినామ స్మరణమే. పాపాలను హరించే విష్ణు సన్నిధానము సింహాచలము మహాపుణ్యక్షేత్రము. మ్రొక్కులను
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని కిందన్న బెల్ సింబల్పై క్లిక్ చేయండి.